మ్యూచువల్ ఫండ్లో మీరు ఇన్వెస్ట్ చేస్తే ఆ మ్యూచువల్ ఫండ్లో fund manager they are expert అతను. ఓకే, అతను అదే పని మీద ఉంటాడు. ఫ్యూచర్ ఇండస్ట్రీ ఏం వాళ్ళకి ఎలా అంటే fund manager ten years twenty years తర్వాత ఏ ఇండస్ట్రీ గ్రోత్లో ఉంటుందో వాళ్ళు ముందే గెస్ చేసి ఇన్వెస్ట్ చేయగలుగుతారు. ఫండ్ మేనేజర్ గొప్పతనం అది ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మొన్న మనం పాకిస్తాన్ ఇండియాకు ఆ, యుద్ధం జరిగింది. ఓకే, ఆ టైంలో డ్రోన్లు ఎక్కువ పనిచేసినాయి, అంటే డ్రోన్ల కంపెనీ పెరుగుతుందని అట్లా. ఓకేనా? తర్వాత మన ఇండియా అనేది ఫార్మసీ హబ్గా ఉంటుంది. ఇప్పుడు కరోనా వచ్చినట్టు, తర్వాత టైఫాయిడ్ వాళ్ళకి రకరకాల టీకాలు ఉంటాయి. అంటే ఏ ఫార్మా కంపెనీ వాళ్ళు ఈ ఫ్యూచర్లో ఏం చేస్తుందనేది తెలుస్తుంది. తర్వాత ఎలక్ట్రిక్ ఎలక్ట్రిక్ వెహికల్స్లో ఏ కంపెనీ వస్తుందనేది తెలుస్తుంది. సోలార్లో, తర్వాత పవర్ ఇండస్ట్రీ ఏముందనేది ఫండ్ మేనేజర్కి, మ్యూచువల్ ఫండ్లో fund manager is expert. Fund manager knowledge బాగుంటుంది. అతని యొక్క ఆ, అతని యొక్క నాలెడ్జ్ని ఉపయోగించి మీ డబ్బులు మీరు ఒక రూపాయికి రెండు చేస్తారు.